So crystal clear, team India అయితే పాకిస్తాన్తో ఇకపై కూడా షేక్ హ్యాండ్ అయితే ఇవ్వదు, డిసైడ్ అయ్యింది. ఇదే విషయాన్ని డిసైడ్ అయింది TEAMINDIA ప్లేయర్లందరూ కూడా ఈ విషయంపై క్లారిటీతో ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే TEAMINDIA ఆసియా కప్ లో గ్రూప్ ఫోర్ కి, సూపర్ ఫోర్ కి అర్హత సాధించింది. సో సూపర్ ఫోర్ లో కూడా మరి పాకిస్తాన్ తో ఆడాల్సి ఉంటుంది. ఒకవేళ ఫైనల్ కి చేరితే కూడా పాకిస్తాన్ తో ఆడాల్సి ఉంటుంది. సో ఈ రెండు సందర్భాల్లో కూడా ఖచ్చితంగా పాకిస్తాన్ ప్లేయర్లతో కానివ్వండి, పాకిస్తాన్ కి సంబంధించిన ఈవెన్ ACC అధ్యక్షుడు నక్వీ, మొహసిన్ నక్వీతో కూడా షేక్ హ్యాండ్ చేయొద్దని డిసైడ్ చేసుకున్నారు. ఇనీషియల్ గా అయితే సూర్యకుమార్ యాదవ్ మొహసిన్ నక్వీని షేక్ హ్యాండ్ ఇచ్చాడు స్టార్టింగ్ లో, మనము చూసాం అది, ఎందుకంటే ట్రోఫీ లాంచింగ్ అప్పుడు. కానీ ఇప్పుడు అది కూడా వద్దని డిసైడ్ అయ్యింది TEAMINDIA. సో దీన్ని తీవ్రంగా పరిగణిస్తూ PCB అయితే ICC కి ఫిర్యాదు చేసింది. ఎవరి మీద ఫిర్యాదు చేసిందంటే so match referee Andy Pycroft, Andy Pycroft మీద వీళ్ళు PCB వాళ్ళు ICC కి ఫిర్యాదు చేశారు. ఏమని అంటే ఇప్పటి వరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు ఇండియా ప్లేయర్ల మీద, TEAMINDIA మీద కానివ్వండి, వాళ్ళ ప్లేయర్ల మీద కానివ్వండి, ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు మరి మ్యాచ్ రెఫరీ. అంతేకాదు మ్యాచ్ రెఫరీపై వాళ్ళు కొన్ని ఆరోపణలు కూడా చేస్తున్నారు. టాస్ టైంలో పాకిస్తాన్ కెప్టెన్ కి ఆ మ్యాచ్ రెఫరీ ముందే చెప్పాడని, ఆ మీకు షేక్ హ్యాండ్ ఇవ్వరు, TEAMINDIA షేక్ హ్యాండ్ ఇవ్వరు, మీరు కూడా ఇవ్వద్దు అని మ్యాచ్ రెఫరీ అతనికి చెప్పినట్టు పాకిస్తాన్ ఆరోపిస్తుంది. అంతేకాదు టాస్ టైంలో వాళ్ళు టీమ్ షీట్స్ కూడా చేంజ్ చేసుకోలేదు. సో దానికి కూడా కారణము యాండీ పైక్రాఫ్ట్ మ్యాచ్ రెఫరీయే. సో మ్యాచ్ రెఫరీకి ఇదంతా తెలుసు అని వాళ్ళైతే తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు. సో దీనిపై అయితే TEAMINDIA ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు. వాళ్ళు TEAMINDIA చెప్పేది ఏంటంటే ఒకటే క్లియర్ గా చెప్తుంది, మేము పాకిస్తాన్ తో క్రికెట్ ఆడతాము, అంటే ఈ టోర్నీలో క్రికెట్ ఆడతాము తప్పితే వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇచ్చే ప్రసక్తే లేదని అయితే కరాఖండిగా చెప్పారు. TEAMINDIA కోచ్ కూడా అందరూ అదే ఉద్దేశంతో ఉన్నారు. సో మరి దీనిపై అయితే ICC కానివ్వండి ఇప్పటి వరకు ఎటువంటి రెస్పాన్స్ అయితే ఇవ్వలేదు. ముఖ్యంగా ACC అధ్యక్షుడు, PCB అధ్యక్షుడు కూడా ఒకరే, మొహసిన్ నక్వీ. ACC ఇప్పుడు ఈ టోర్నీని కండక్ట్ చేసేది ICC కాదు, ACC, ఏషియన్ క్రికెట్ కౌన్సిల్. మరి దానికి అధ్యక్షుడుగా ఉన్నటువంటి PCB ప్రెసిడెంట్ మొహసిన్ నక్వీ ఒకవేళ TEAMINDIA కనుక ఫైనల్లో గెలిస్తే ఆ ట్రోఫీని అందజేసేది తనే. సో ఆ విషయంలో కూడా TEAMINDIA క్లారిటీగా ఉంది. ఒకవేళ ట్రోఫీ ఆయన చేతుల మీదుగా అందిస్తే మేమైతే ఆయన చేతుల మీదుగా ట్రోఫీ తీసుకోము, ఆయనకు షేక్ హ్యాండ్స్ ఇవ్వము. ఈ విషయంలో అయితే వీళ్ళు చాలా క్లియర్ గా ఉన్నారు. రాలేదు. సో ఇటువంటి సందర్భాలు గతంలో కూడా జరిగాయి. మనము రెండు వేల ఇరవై మూడు వింబుల్డన్ మహిళల సింగిల్స్ ఫైనల్ తీసుకుంటే కనుక బెలారస్ అండ్ ఉక్రెయిన్ ప్లేయర్ల మధ్య మ్యాచ్ జరిగింది. సో ఆ మ్యాచ్ లో బెలారస్ ప్లేయర్ కి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ఉక్రెయిన్ ప్లేయర్ నిరాకరించింది. ఎందుకంటే ఆ రెండు దేశాల మధ్య అప్పుడు యుద్ధ వాతావరణం నెలకొంది, వాళ్ళ రెండు దేశాల మధ్య కూడా టర్మ్స్ సరిగా లేవు. సో అటువంటి పరిస్థితుల్లో తనైతే మరి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి నిరాకరించింది. మరి దానిపై కూడా అక్కడ ఉన్నటువంటి వింబుల్డన్ నిర్వాహకులు కానివ్వండి, మ్యాచ్ రెఫరీలు కానివ్వండి, ఎవరు ఎటువంటి యాక్షన్ అయితే తీసుకోలేదు. మరి ఇప్పుడు కూడా ప్రస్తుతం కూడా సేమ్ అటువంటి పరిస్థితి ఉంది. ఆ అపోనెంట్ కి షేక్ హ్యాండ్ ఇవ్వద్దు అన్న విషయంలో అయితే వీళ్ళు క్లారిటీతో ఉన్నట్టే కనిపిస్తోంది. మొత్తానికైతే TEAMINDIA మరి సూపర్ ఫోర్ కి కూడా అర్హత సాధించింది ఏషియా కప్ లో. ఆల్రెడీ ఒమన్ అండ్ యుఏఈ మధ్య జరిగిన మ్యాచ్ లో యుఏఈ గెలిచింది. సో ఆటోమేటిక్ గా ఒమన్ టోర్నీ నుంచి నిష్క్రమించింది. సో TEAMINDIA అయితే ఏషియా కప్ లో సూపర్ ఫోర్ కు అర్హత సాధించింది.